ఏం చరణ్, బాగుందా?
బాగాలేవా?
పని చేసి అలసిపోయినరు, మధ్యాహ్నం అయింది. ఎందుకు ఇట్ట పోసింది బండి?
కల్తీ పట్టాట.
చెల్లేదని ఇది.
ఇదిగో.
ఇద్దరు శరణ. నువ్వు సెల్ తీసుకొని నువ్వు ఇంకేం
చెల్లెలు పెడతారు చూడమ్మా.
అంత తింటదామా? ఆమె తిన్నదా? కూరొద్దా? అదే కింద కూర్చొని ఇద్దరు. పై పై మగ్గొద్దు అన్నం. నువ్వు వేసుకొని తిను. నాలా తిన్నది కదా, నేను తిన్నా. పొద్దున ఇంకా ఆకలి అవుతుంది, నేను తిన్నా.
Leg piece.
సరేని.
బాబా. అడుగు బాబాయ్, మా తాత.
ఆ చెల్లి కడిగు.
నువ్వు తినుకో అన్న, నువ్వు.
కడుపు నిండా తినండి.
ఎందుకు మీ చేయాలి మనకొని ఇది చేస్తారు?
బాగుంది బిర్యానీ. మాట్లాడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా అమ్మ వాళ్ళు పొగాకు చేలో నాటు అయితే ఎత్తుర్రు, పడి మొక్క. వాళ్ళ కోసం అని అన్నం అయితే వండుకొచ్చినాం. చూడండి, వీళ్ళందరూ ఇదిగో మా అక్క వాళ్ళు, మా నాన్న, మా అమ్మ, మా బావ అందరు కలిసి భోజనం చేస్తారు. చూడండి, అందరికి సరే ఒకసారి చూపి అందరికి.
అందరిని చూపి, మా తాతని చూపియండి.
మా తాత.
మా అమ్మ, మా ఆంటీ, మా అవ్వ.
మా తాతని చెప్పి.
వీళ్ళందరూ ఇంకా మేమే ఫ్రెండ్స్, మా అక్క చెల్లెలము, మా పిల్లోళ్ళు, ఇంకా మా బావోళ్ళు అందరము, మా మామ, మా నాన్న, మా అమ్మ అందరము. మేమైతే ఇంకా ఇదిగో. నేనైతే మా బావ ముందు ఎలా చూసిరుగా. ఇదంతా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. మేమైతే ఇది ఈ రోజు సండే, అందుకని ఇంక చేలో ఉన్నారని అందరికి ఈడికే తెచ్చి అందరం కూర్చొని తింటున్నాం అన్నం.
బిర్యానీ బాగుంది అబ్బా.
సూపర్.
బాగుంది చరణ్? ఇద్దు.
తాత, బిర్యానీ బాగుందా?
వీళ్ళందరూ
బాగుందా బాబా?
నువ్వే ఏదో బాబు.
బాబు వద్దన్న. నాకు చాలు.
బుడి, బుడి.
ఇదరా? ఏయ్, పద్నా.
ఈ రెండే.
కషమైందరా ఉప్పు వేసుకో. నీళ్ళు ఇవ్వండి.
ఏది ఉప్పు?
ఏనండి?
నీళ్ళు
ఉప్పు గిన్నె అది చిన్నది.
ఇదిగో ఇదిగో.
ఇదే సన్ని ఎక్కువ ఎంత?
నాకు
అరే ఉప్పు పెడుతున్నావురా?
పానీ కదా.
నల్లది పడుతూనే ఉంది.
అవ్వా, పానీ కదా. పానీ.
పానీ
నీళ్ళు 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 పాయలంటే నీళ్ళు.
పానీపూరి. పానీ అంటే నీళ్ళే.
పానీ నీళ్ళ కాదే.
పానీ పొగాకు. పొగాకు.
ఏ మామలే.
లేకపోతే పొగాక.
వద్దన్నాడు మామ.
మామ, కొద్దిగా సారు.
తినమనైతే చారుంది అన్నం క్యారేజీలు ఉందంటే వట్టన్నం కావాలంటే తినండి అంటున్నా.
ఎవరు? ఎవరు?
ఇంకెందుకు ఇదిలే.
ఈ
ఏంటిరా ఏంది ఇయ్యా అంటున్నా.
ఏం ఇయ్యాలా? తీసి ఇయ్యాలన్నా?
అంటే లెగ్ పీస్.
తీసు తీసు. అదేంటిరా?
లెగ్ పీస్.
నీ ఎందుకు తినడానికి అడిగి
ఏ ఏ అది
ఆ రోజులో
ఏమైంది? వాడు అసలు తినలేదురా.
తినలేవాడు.
యార
ఇదిగో అన్న కాడు ఉంది ఇంకా.
ఇదే.
అమ్మా చూడు బాబు.
సరే అన్ని కట్టించాను.
బాబాయ్.
కానీ ఆత్మ పని కాడ కూడా ఉండాలా?
రెండు రోజులు ఇప్పుడు ఆడవు.
ఓకేనా? తప్పదు.
నేను వరకు వేసుకొని పోవడమే.
నారైపోతే పోదురు.
రేపు పాటమే.
ఇంట్లో రేపు వేసుకున్నాం మళ్ళా వేసుకున్నాం.
ఉంటే రేపు నిరమని వాళ్ళని పిలిచి.
అందుకు బాగా ఇదల్లా ఇప్పుడు తక్కువ కానీ ఆ మొక్కలు తక్కువ లేదు మనకి. గడవన్నీ తెచ్చింది.
నిన్న వానకు దడిసి అందరూ
తీస్తారు.
అది కాదు. ఏముందా?
సరే.
చల్లబడదులే.
దేవుడు నిన్ను.
ఏముంది?
పాట గో పాట పాడుతుంది ఆలకిస్తలేదు.
సరే అబ్బా, కొద్దిగా. అబ్బా, కొద్దిగా సరే.
నేను ఒక్కరి కూర్చొని అనుకుని ఆయన దగ్గర వాన బలబడ పడదు.
అయితే అనుకున్నావు మాకైతే
ఆంటీ ఊపి ఆంటీ.
మన 3 రోజులు మొక్కలు
అంటే నువ్వు పాడుకోసారి పొగవాడు అట్టిద్దా పళ్ళెం బట్ట ఇలా కూర్చుంటేమి
అన్నం.
పెరుగు లేదు ఇంకా.
మీకే అయితే ఇప్పుడు పెరుగు.
అదేనా? వేసుకొని చెప్పేసి
ఎంత కాదు ఏమో. నవ్వుతున్నాను.
కారమా?
ఇంకా
వెళ్ళిపోవాలి మాటలు.
వీడియో వస్తుందా?
పక్కన ఆటో ఉంది.
ఆగు.
ఇటు పక్క ఆటో ఉంది.
ఐదు ఎలా ఉంది?
నీళ్ళ ఎవరికి?